ఈ జనవాడ అనే గ్రామంలో నిన్న రాత్రి ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య పోలీసుల సమక్షంలోనే దాదాపుగా మూడు వందల మంది ఈ చర్చికి పోతున్న దళితులను ఘోరంగా విచక్షణారహితంగా చంపాలని దాడి చేసింది. దాదాపుగా పద్దెనిమిది మందికి గాయాలైనాయి. ఒక్కొక్కరికి పద్దెనిమిది కుట్లు. చాలా మంది మహిళలు, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, చివరికి దివ్యాంగులు, పోలియో వచ్చిన వికలాంగులను కూడా చూడకుండా విచక్షణారహితంగా రాడ్లతోని రాళ్లతోని.
Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన ఛానల్లో మీరు ఆత్మీయంగా బలపడడానికి మంచి మంచి వర్తమానాలు వెలువడుతున్నాయండి. అంత మాత్రమే కాకుండా ప్రజెంట్ ట్రెండ్ అవుతున్నటువంటి వార్తా విశేషాలను కూడా మేము ప్రసారం చేస్తున్నాం. Not only that, సజీవ సాక్ష్యాలు, డిబేట్లు, ఇంకా ఎన్నెన్నో మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం. ఈ మన Kreesthu vijayam ఛానల్లో వచ్చే వీడియోలు మీకు నచ్చితే వెంటనే మీరు like చేయండి, ఇతరులకు కూడా share చేయండి, అలాగే subscribe చేయటం మర్చిపోకండి. వీడియో చూశాక మంచిగా Kreesthuకు సాక్షిగా ఒక మంచి comment కూడా వ్రాయండి.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని కీర్తన గ్రంథం ద్వారా దేవుడు మనకి సెలవిస్తున్నాడండి. ముఖ్యంగా శ్రమ కాలంలో క్రైస్తవ్యానికి ఇబ్బందులు కలిగిస్తున్నటువంటి సాతాను శక్తులను ఎదిరించడానికి ఖచ్చితంగా క్రైస్తవ్యమంతా ఏకతాటిపైకి రావాలి. ఏకకంఠంతో, ఏకరీతిగా, ప్రేమ తత్వంతో ఖచ్చితంగా మన గొంతుకను, మన స్వరాన్ని వినిపించి తీరాలి. ఎగ్జాక్ట్లీ ఇదే జరిగిందండి తెలంగాణలో. నేను చాలా సంతోషంగా ఉన్నాను. మన వాళ్ళంతా కూడా న్యాయం కోసం న్యాయబద్ధంగా ధర్నా చేశారు, తమ నిరసనను వ్యక్తం చేశారు. కదం తొక్కిన క్రైస్తవులు అని చెప్పొచ్చు. ఆ ధర్నాకు సంబంధించినటువంటి ఆ వీడియో క్లిప్స్ నా దగ్గరకు వచ్చాయండి. నా దగ్గర ఉన్న చిన్న సమాచారాన్ని న్యూలీ మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఈ విషయం మీద మనకింకా న్యాయం జరిగేలాగున ఏమండి, మరి సీఎం గారు స్పందించేలాగున ఎవరో కామెంట్ కూడా రాశారండి. అక్కడ కుమార్ ఆంటీ అనేటువంటి ఆవిడ ఏదో భోజనం సెక్షన్ పెట్టుకుని రోడ్డు ప్రక్కనే నడుపుకుంటూనే ఉంటే అక్కడ ప్రజలు విస్తారంగా గుంపులు గుంపులుగా వస్తూ ఉంటే అక్కడ చిన్న చిన్న తగాదాలు, గొడవలు, మీడియా, ఈ సోషల్ మీడియా ఇదంతా కూడా రచ్చరచ్చ అవుతూ ఉంటే వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు కుమార్ ఆంటీ అనేటువంటి ఆ సోదర విషయంలో ఆయన కలుగు చేసుకొని ఎవరికి ఇబ్బంది లేకుండా ఆమె అక్కడ నడిపించుకోవచ్చు, ఆమె మూత వేసుకోవాల్సిన అవసరం లేదంటూ సీఎం గారు సిఫార్సు చేశారు. చాలా సంతోషం, వెంటనే స్పందించారు. అలాగే దీని మీద కూడా సీఎం గారు ఎందుకు స్పందించ స్పందించరు, ఖచ్చితంగా స్పందించి తీరాలి అంటూ కామెంట్లు రాశారు. క్రైస్తవులు మీలో చాలామంది కామెంట్స్ రాశారండి. పెట్టినటువంటి వీడియో నాలుగు గంటల్లో నలభై వేల మందికి పైగానే వీక్షించారు. అంటే వీడియో మన వీడియో మన channel నుండి వచ్చినటువంటి వీడియో బాగా వైరల్ చేశారు మీరే. మీలో చాలామంది కామెంట్స్ రాశారు, చాలా సంతోషంగా ఉంది. ఈ రీతిగా క్రైస్తవ్యం మరి ఉప్పెనలా చెలరేగి మన యొక్క భావాలను, మన యొక్క కష్టములను, మరి మన మీద జరుగుతున్న అన్యాయాన్ని మనం నిలదీసేటువంటి ఒక సైన్య సమూహంగా మారాలి. ఓకే అండి, రైట్. దీని మీద బీఎస్పీ పార్టీ ముఖ్యంగా మొదటి నుండి కూడా క్రైస్తవులకు అండగా నిలబడి మరి తమ గొంతుకుని వినిపించిందండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాట్లాడారు.
పోలీస్ కమిషనరేట్లో ఈ జనవాడ అనే గ్రామంలో నిన్న రాత్రి ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య పోలీసు వాళ్ళ సమక్షంలోనే దాదాపుగా మూడు వందల మంది బీజేపీ, ఆర్ఎస్ఎస్, కాంగ్రెస్, మిగతా పార్టీల గూండాలందరూ కలిసి ఈ చర్చికి పోతున్నారు దళితులను ఘోరంగా విచక్షణారహితంగా చంపాలని దాడి చేసింది. దాదాపుగా పద్దెనిమిది మందికి గాయాలైనాయి. ఒక్కొక్కరికి పద్దెనిమిది కుట్లు, పన్నెండు కుట్లు, ఆరు కుట్లు. చాలా మంది మహిళలు, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, చివరికి దివ్యాంగులు, పోలియో వచ్చిన వికలాంగులను కూడా చూడకుండా విచక్షణారహితంగా రాడ్లతోని రాళ్లతోని కొట్టిన పరిస్థితి ఇవాళ హైదరాబాద్ కూతవేటు దూరంలో ఎక్కడైతే మరి వీళ్ళందరూ ఈ దొరల ఫామ్ హౌస్లు ఉన్నాయో, ఎక్కడైతే సైబరాబాద్ ఉన్నదో, ఎక్కడైతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఉన్నదో, ఎక్కడెక్కడైతే ఒక్కొక్క ఎకరానికి వంద కోట్లు పెట్టి దోపిడీ దొంగలు మరి సంపాదించుకుంటున్నారో అదే ప్రాంతంలో ఉండే ఈ జనవాడకు హైదరాబాద్ కు కూతవేటు దూరంలోనే ఇవాళ మరి ఇంత ఘోరమైన దుర్మార్గమైన దాడి జరిగింది. అదొక్కటే కాదు, మరి ఒకవైపు మరి ప్రధానమంత్రి మోడీ గారు అంటున్నారు రాముడు అందరి దేవుడు, రామరాజ్యం వస్తే అందరి జీవితాలు బాగుపడతాయి అంటున్నాడు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంది? అయ్యా మోడీ, మీ రామరాజ్యం మీ శిష్యుడైన రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ హస్తం గుర్తుతో ఎన్నికైన రేవంత్ రెడ్డి ఇవాళ ముఖ్యమంత్రి అయిండు. ఇవాళ ఆయన సాక్షిగా ఇవాళ ఇక్కడ దాడి జరుగుతూ ఉన్నది. దళితుల మీద, క్రైస్తవుల మీద, మైనార్టీల మీద, ప్రార్థనా మందిరాల మీద పట్ట పగలే దాడి జరుగుతూ ఉన్నది.
వీళ్ళు చేసిన పాపమైంది. వీళ్ళు కేవలం మా చర్చి ముంగటి నుంచి పాత తీరుగానే రోడ్డు వేయండి, అంతే తప్ప కొత్తగా రోడ్డు వేయకండి అని. వీళ్ళు ఈ రోజు గ్రామ పంచాయతీలో సర్పంచులు లేరు, కేవలం స్పెషల్ ఆఫీసర్లే ఉన్నారు. ఈ పంచాయతీని తప్పు చేయాల్సింది స్పెషల్ ఆఫీసర్, కాంట్రాక్టర్, లేకపోతే హెచ్ఎండిఏ ఇంజనీర్లు చేయాలి. కానీ ఇవాళ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, మాజీ సర్పంచ్ భర్త, వాళ్లకు ఏం అవసరం ఉన్నది ఇక్కడికి రావడానికి? ఇవాళ వచ్చి మాదిగా లంజా కొడుకులని తిట్టాల్సిన అవసరం ఏమున్నది? అదేనా ఇదేనా మీ ఇదేనా మీరు ఇందుకోసమైనా తెలంగాణ ప్రజలు మీకు ఓటేసింది? టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చింది ఇందుకోసమేనా? మీరు చెప్పాలి. ఇవాళ వీళ్ళందరూ ఓటేస్తేనే కదా మీరు ఇవాళ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నారు. ఇవాళ వీళ్ళని విచక్షణ రహితంగా కొట్టింది. కనీసం పోలియో వచ్చిన పోలియో వచ్చిన దివ్యాంగులను కూడా వదలకుండా.
సో మరి అలాగే కాంగ్రెస్, అలాగే మరి టీఆర్ఎస్ పార్టీ, ఏమండి ప్రతిపక్షాలైనటువంటి టీఆర్ఎస్ పార్టీ వీళ్ళు కూడా స్పందించాలి. ఇది ముమ్మాటికి బీజేపీ అండను చూసుకొని క్రైస్తవుల మీద జరుగుతున్న దుశ్చర్యలే. ఏమండి వీటిని ఖచ్చితంగా మనం ఖండించి తీరాలి. మరొకసారి నేను విన్నవిస్తున్నాను, రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్నటువంటి బడా బడా పాస్టర్స్ అందరూ కూడా ఖచ్చితంగా స్పందించండి. ప్రతి ఒక్కరికి దాదాపుగా ఛానల్స్ ఉన్నాయి. రెండు నిమిషాలైనా ఖండించండి, రెండు నిమిషాలైనా మీ నిరసనను వ్యక్తం చేయండి. మాకు అన్యాయం జరుగుతుంది కనుక న్యాయం చేయమని కోరండి. ఇదేదో మనం దాడి చేద్దాం రండి, దాడులు చేయించండి, కొట్టండి, తిట్టండి అని మనం చెప్పట్లేదు కదండి. మీరు ఎందుకు పిలుపునివ్వాలి? పెద్ద సేవకులు ఎందుకు పిలుపునివ్వాలండి? మాకు అన్యాయం జరుగుతుంది, క్రైస్తవ సమాజానికి అన్యాయం జరుగుతుంది. ఏమండి బూతులు తిడుతున్నారు, మేరీ ఇట్లాగా, యేసు ప్రభు అట్లాగంటూ, Bible ఇట్లాగంటూ బురద జల్లుతున్నారు, నోటితో చెప్పలేని భయంకరమైన బూతులు దూషిస్తున్నారు. ఒకవైపు భరిస్తున్నాం, ఓర్చుకుంటున్నాం, చూసి చూడనట్టుగా ముందుకు వెళ్ళిపోతున్నాం, పోన్లే మన సోదరులే కదా అని. కానీ ఏకంగా ఇప్పుడు ప్రాణాలకే ముప్పు తెస్తున్నారు వీళ్ళు, చర్చిల మీదే ధ్వంసం చేస్తున్నారు. ఇంకా ఏంటండి కూర్చుని ఆలోచించేది? ఖండించట్లేరా? కనీసం మీరున్న స్థలంలో ఉండే, బయటికి రాకపోయినా పర్వాలేదు, మీరున్న స్థలంలో ఉండి మీ చర్చిలోని కూర్చొని ఒక చిన్న వీడియో మాట్లాడి వాటిని ప్రజల్లోకి పంపించండి. ప్రజలకు అభద్రతా భావం పోయి ధైర్యం వస్తుంది. దేవునికి ప్రార్థన చేసుకుంటారు. క్రైస్తవులు అంటే ఏముందండి, ఏం చేస్తారండి క్రైస్తవులు? ఎప్పుడు దేవునికి ప్రార్థన చేస్తారు, ఓర్పు కలిగి ఉండ ఉంటారు, మంచితనం కలిగి ఉంటారు. శత్రువును కూడా ప్రేమించమని చెప్పాడండి మన యేసయ్య. ఎంత మంచి మాట. ఇంకా మనకి ఇంకా శత్రువులు ఎవరు ఉంటారండి? శత్రువులు ఒకవేళ ఉన్నా వారిని కూడా ప్రేమించమని మన Bible బోధిస్తుంది. పరిశుద్ధ గ్రంథం అండి ఇది, Holy Bible. ప్రపంచంలో దేనికి లేనటువంటి పేరు పరిశుద్ధ గ్రంథానికే ఉంది. కాబట్టి నేను ఈ ఉదయకాల వేళలో క్రైస్తవ్యంలో ఉన్న బడా బడా పాస్టర్స్ అందరూ కూడా రెండు నిమిషాలైన ఈ విషయం మీద మాట్లాడండి, స్పందించండి. దాని ద్వారా క్రైస్తవ సమాజం Telugu రెండు రాష్ట్రాల్లో కూడా వారు ధైర్యాన్ని తెచ్చుకుంటారు, విశ్వాసాన్ని తెచ్చుకుంటారు, బలపరచబడతారు, ప్రార్థనలు చేస్తారు. ఓకే అండి, thank you. మరొక అప్డేట్తో మరలా తర్వాత మీ ముందుకు వస్తాను. నా కొరకు ప్రార్థన చేయండి, మా మినిస్ట్రీ కొరకు ప్రార్థన చేయండి. ఒకవేళ మీరు క్రొత్తగా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే subscribe కూడా చేయండి. ఈ వీడియోని ఇతరులకు కూడా share చేయండి. ఇది మీ బాధ్యత అని మర్చిపోకండి. Thank you once again. God bless you.
మీరు రానికి ఐదు నిమిషాలు పడుతుందా? ఎంత దూరం ఉంది స్టేషన్? ఎంత దూరం ఉంది? ఎంత దూరం ఉంది? ఎంత దూరం ఉంది? కాదు, ఏం న్యాయము? ఈడ నిన్న రాత్రి జరిగితే ఇప్పుడు one four one forty four section ఎందుకు పెడతారు మీరు? మేము వెళ్ళేది ఎందుకు? మేము జరగమన్నా? మమ్మల్ని నరికేస్తారా? మేము జరగం, మేము జరగము. లేదన్నా, లేదు. చూపె చూపెట్టండి అన్న, మరి చూపెట్టండి, చూపెట్టండి.
ఎఫ్ఐఆర్ అయితే ఆడ లొల్లి పెడతారు మరి ఎందుకు జై శ్రీరామ్ అని? ఆడ సర్కిల్కి వచ్చి లట్టు పట్టుకొని సర్కిల్కి వచ్చి జై ఎందుకు ఎందుకు అరెస్ట్ చేయాలి ఇంతవరకు?
వాళ్ళకొక న్యాయం, మాకొక న్యాయమా ఇది? నవీన్ కుమార్ ఆపిరా?
ఈ సంగతులన్నీ ఒక ఎత్తైతే, మన క్రైస్తవ్యంలోనే గుంటకాడ నక్కల్లాగా ఒకరిద్దరు కాచుకొని ఇదే అదను చూసుకొని, అదుగో చర్చి మీద దాడి జరిగింది, ఎంతో ఘోరం, రండి కదలి రండి ఇలాగున మాట్లాడుతూ మేము చాలా కష్టపడి పనిచేస్తున్నాం, ఆర్థిక సాయం పంపించండి. ఏంటండి ఇది? అక్కడ ఏదో చెప్పిన సామెత, ఇల్లు గాలి ఒకడు ఏడుస్తుంటే చుట్టలిగించుకోవటానికి నిప్పిస్తావని వచ్చాడంట, అట్లా ఉంది. అక్కడ చర్చి ధ్వంసం అయిపోయి ప్రజలంతా బాధలు పడుతూ దెబ్బలు తిని హాస్పిటల్ పాలైపోయి గాయాలు పాలైపోతే వీళ్ళకేం కావాలంటండి? వీళ్ళు ఫోన్పే నంబర్లు, గూగుల్ పే నంబర్లు ఇచ్చి దొంగలను నమ్మకండి, మంచి వాళ్ళకి సహాయం చేయండి అంటూ వీడియోలు పోస్ట్ చేయటం నా దృష్టికి వచ్చిందండి. వాటిని చూసి నవ్వాలో ఏడవాలో వీళ్ళ తత్వం ఏంటో ఏమండి. క్రమక్రమంగా క్రమక్రమంగా మంచోడు గుణం మాంసం కాడ, చెడ్డోడు గుణం చేపల దగ్గర బయటపడదంట. పాపం ఫస్ట్ ఆఫ్ ఆల్లో ఫస్ట్ ఫస్ట్గా మేము నీతిమంతులు, నేను ఒక్కడే మంచివాడిని, రూపాయి ఆశించను, రూపాయి ఎవరి దగ్గర ఆశించను, అందరూ దొంగలు అంటూ కామెంట్ చేశాడు ఈయనే. ఏమండి, ఇప్పుడు దిగజారి, స్థాయి దిగజారి ప్రయాణ ఖర్చులు కావాలి, డబ్బులు ఖర్చులు కావాలి, ఆర్థిక సాయం పంపించండి, ఇదిగో గూగుల్ పే, ఇదిగో ఫోన్పే. ఏమండి, నిన్న మొన్నటిదాకా హైందవులు అనేవాళ్ళం పేటిఎం బ్యాచ్ అని, డబ్బుల కోసం వీడియోలు చేస్తున్నారని, డబ్బులు అడుక్కు తింటున్నారని రకరకాలుగా మాట్లాడేవాళ్ళం. ఇప్పుడు వీళ్ళు కూడా వీడియోలు ఎందుకు చేస్తున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారంటే అడుక్కు తినడానికేనమాట అని వారి మాటల ద్వారా మనకు అర్థమవుతుంది. ఆ వ్యక్తి ఎవరో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, అలాంటి వ్యక్తులు ఎవరు ఈ పాటికే మీకు తెలిసిపోయి ఉంటుంది. పేరు నేను చెప్పక్కర్లేదండి, అవసరమైతే నేను తర్వాత అన్ని విషయాలు బయటపెట్టి మాట్లాడతాను. ఓకేనా? రైట్. కాబట్టి ఇట్లాంటి వాళ్ళ విషయంలో అప్రమత్తంగా ఉండండి. దీనికి మనం ఎవరూ కూడా ఆర్థిక సాయం చేయాల్సిన అవసరం లేదు. ఏమండి, మీరు ప్రార్థన చేస్తే చాలు. మీరు నిజంగా రెండు నిమిషాలు మీ హృదయపూర్వకంగా కన్నీటితో మోకరించి ఇంట్లో మీరు పడుకునేటప్పుడు రెండు మాటలు వారి గురించి ప్రార్థన చేయండి, అది చాలు. అర్థమైందా? ఓకే. నిజంగా నిజమైన సేవకులు ఉన్నారు, భారంతో పనిచేస్తున్నటువంటి మీడియాలో కష్టపడుతున్నటువంటి వారు ఉన్నారు. వారికి మనం సాయం చేయాలి, చేద్దాం, చేయూతనిద్దాం. కానీ వాళ్ళెవరు, ఏంటి, అసలు వాళ్ళ మాటలేంటి, వాళ్ళ వాళ్ళ యొక్క విధానం ఏంటి, వాళ్ళ వృత్తి ఏంటి, వాళ్ళ పని ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, నిజమైన సేవకుడా కాదా ఆలోచించి మనం వారికి ఆర్థిక సాయం చేయాలి. ఇందులో తప్పులేదండి. కనుక ప్రతి ఒక్కరూ చక్కగా పాముల వలె వివేకంగా ఉండండి, పావురముల వలె నిష్కపటంగా ఉండండి. ఇలాంటి కొంతమంది క్రైస్తవ్యంలోనే డబ్బు వ్యామోహంతో చాలా దిగజారిపోతున్నారు. ఇట్లాంటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? ఈ విషయాన్ని కూడా మీకు తెలియచేయాలనుకున్నాను. ఇది కూడా మీరు నోట్ చేయండి.
అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఒక్క విషయం మీతో చెప్తాను. సుమారు నాలుగు కోట్ల మంది మిమ్మల్ని నమ్మి ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. భగవంతుడు మిమ్మల్ని నమ్మి ఈ రాష్ట్రాన్ని మీ చేతిలో పెట్టాడు. మా తెలంగాణ సోదరి సోదరులకు మీరు అన్నగా ఉన్నట్లయితే వాళ్ళందరూ మీకు అండగా ఉంటారు. అందరి హృదయాల్లో మీరు రేవంత్ అన్న.
మన Telugu ప్రజలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఓకే అండి, God bless you once again. మీ అందరికీ వందనాలు.